సో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మరొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి జాబ్ కార్డు అంటే ఈ ఉపాధి హామీకి సంబంధించిన గుర్తింపు కార్డు ఒకటి ఉంటుంది కదా, మీకు అందరికీ జాబ్ కార్డు అంటారు. ఆ కార్డు ఉన్నారనుకో మీకు దానికి సంబంధించి ఉపాధి హామీ పని కింద మీ ఇందిరమ్మ ఇండ్లు కట్టడానికి కూలీలను తగ్గించే అవకాశం ఉంది. సో ఆ పని ఉపాధి హామీ కూలీలు మీ ఇంటి పనికి వచ్చే అవకాశం ఉంటుంది. దాన్నే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు ఉపాధి కూలీలు అని చెప్పేసి కూడా మనం ఇక్కడ హెడ్లైన్ చూస్తున్నాం. మనం గతంలో కూడా ఈ వార్త చెప్పినాం. అయితే దీనికి సంబంధించి ఇంకా క్లియర్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది, గైడ్లైన్స్ అయితే వచ్చేది ఉంది, అవకాశం ఉంది. తొంభై రోజుల పని కల్పించేందుకు రాష్ట్ర సర్కారు నిర్ణయం. ఒక ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుడు ఉపాధి హామీ కూలీ అయినట్టయితే ఆయన ఇంటికి తొంభై రోజుల పని దినాలు కల్పిస్తారు. సో ఆ తొంభై రోజుల పని దినాలలో ఆయనకు కొంత కూలీల ఖర్చు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇందిరమ్మ స్కీమ్తో ఉపాధి హామీ పథకం అనుసంధానం. జాబ్ కార్డు ఉన్న ఇండ్ల లబ్ధిదారులకు ఎంతో ప్రయోజనం. ఇది ఖచ్చితంగా ప్రయోజనం చేకూర్చే అవకాశం ఉంటుంది, చూడరు ఒకసారి. సో రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలకు మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను త్వరగా పూర్తి చేసేందుకు, లబ్ధిదారుల ఆర్థిక ఇబ్బందులను తొలగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త ఆలోచన చేస్తోంది. ఇండ్ల నిర్మాణానికి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఉపాధి హామీ జాబ్ కార్డు కలిగిన ఇందిరమ్మ లబ్ధిదారులకు తొంభై రోజుల పని దినాలు కల్పించాలని అధికారులు అయితే నిర్ణయించారు. ఇంటి నిర్మాణ సామాగ్రి ధరలు ఎక్కువగా ఉన్న ఉండడంతో నిరుపేద లబ్ధిదారులకు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఉపాధి కూలీలు తమ ఇండ్ల నిర్మాణాల్లో పనుల్లో చేసుకున్న రోజుల నగదు చెల్లించడమే కాకుండా మరోవైపు ఇండ్లను త్వరగా పూర్తి చేసేందుకు ఈ చర్యలు తీసుకుంది. సో వాళ్ళకు కొంత నిర్మాణ భారం తగ్గుతుంది, కూలీల కొరత తగ్గుతుంది, కొంత ఫాస్ట్గా కూడా ఇల్లు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. దీంట్లో రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కు ముప్పై ఐదు వందల ఇండ్లను మంజూరు చేయగా ఒక్కో ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల చొప్పున అందిస్తుంది జాబ్ కార్డు ఉన్న వారికి. మరి ఉపాధి హామీ కూలీలు ఎవరెవరికి ఇంటికి వస్తారు? జాబ్ కార్డు ఉన్న వాళ్ళ ఇంటికి. ఇండ్లు మంజూరైన లబ్ధిదారులు ఉపాధి జాబ్ కార్డు ఉన్నవారిని ముందుగా హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులు గుర్తిస్తారు. జాబ్ కార్డు ఎవరెవరికి ఉంది ఇందిరమ్మ లబ్ధిదారులల్లా అలకెలు గుర్తించి అనంతరం జాబితాను జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ డిఆర్డిఏ అధికారులకు అందజేస్తారు. మీరు ప్రాసెస్ చూడరి. ఆ తర్వాత ఇండ్ల లబ్ధిదారులకు ఉపాధి హామీ పథకాన్ని వర్తింపజేస్తూ పని దినాలు కల్పించనున్నారు. ఒక్కో లబ్ధిదారుడికి బేస్మెంట్ వరకు నలభై రోజులు. ఎంత? బేస్మెంట్ వరకు నలభై రోజుల పని దినాలు. వాస్తవానికి అక్కడ పని ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ ఉపాధి హామీ పనులు ఎవరు కల్పిస్తారంటే నాన్ స్కిల్డ్ పనులకే, అంటే మేస్త్రీలు, వేరే ఇంజనీర్లు, ఎలక్ట్రీషియన్లు అది కాదు. ఇప్పుడు పునాది తీయాలి, మట్టి తవ్వుడు, బరంతి నింపుడు, బేస్మెంట్కి ఇటుక అందించుడు, ఇటుక మోయడం, గ్రానైట్ రాళ్ళు మోయడం, ఇట్లాంటి పనులకి ఉపాధి హామీ కింద పనిచేస్తారు. సో బేస్మెంట్ దాకా ఒక నలభై రోజులు, పైకప్పు దాకా ఒక యాభై దినాల పని కేటాయించనున్నారు. ఒక ఉపాధి హామీలో భాగంగా ఒక్కో కుటుంబానికి నిర్దేశించిన నూట ఇరవై రోజుల పని దినాల్లో గరిష్టంగా తొంభై రోజులు ఇళ్ల నిర్మాణ పనులకు కేటాయించినారు. జనరల్గా అయితే నూట ఇరవై రోజుల పని దినాలు ఉంటాయి కదా, దాంట్లో ఒక తొంభై రోజులు మాత్రం ఈ ఇందిరమ్మ ఇండ్ల పని దినాలకు వినియోగించుకునేటట్టు కేటాయిస్తారట. ఇప్పటికే తొంభై రోజుల్లో ఇరవై ముప్పై పని దినాలు పూర్తి చేసిన ఉపాధి కూలీలకు వచ్చే ఆర్థిక సంవత్సరానికి ఆ రోజులు రోజులను లెక్కించాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఉపాధి హామీ మార్గదర్శకాల మేరకు ఇంటి నిర్మాణంలో పాల్గొనే కూలీలకు పనిచేసిన రోజులు డబ్బులు ఖాతాల్లో జమ చేయనున్నారు. నైపుణ్యం లేని కూలీ పనులకు మరి దేని దేని వాడతారు ఈ పనులు? ఇప్పుడు సెంటరింగ్ పనులకు, మేస్త్రి పనులకు దానికి వాడరు. నైపుణ్యం లేని కూలీలకు కూడా ఇంటి పనుల్లో అవకాశం కల్పించింది. ఉపాధి కూలీల కూలీలు ఇంటి నిర్మాణానికి సంబంధించి పునాది తవ్వకం, బేస్మెంట్ నిర్మాణం, బరంతి నింపడం, గోడల నిర్మాణ పనులు, ఇటుకలు మోయడం, వాటర్ క్యూరింగ్ అంటే నీళ్లు పట్టుడు గోడలకి వంటి పనులు చేస్తే కూడా ఉపాధి హామీ కింద వేతనం చెల్లించనున్నారు. ప్రభుత్వ నిర్ణయం ద్వారా ఎక్కువ మందికి లబ్ధి చేకూరే అవకాశం కూడా ఉంది. అయితే దీని మీద ఇంకా పూర్తి స్థాయిలో గైడ్ లైన్స్ అనేది రావాలని అంటున్నారు డిఆర్డిఓ మెదక్ జిల్లా అధికారి. సో ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్కు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే దీనికి సంబంధించి స్పష్టమైన విధి విధానాలు ఇంకా మాకు అందలేదు. అవి రాగానే గైడ్ లైన్స్ మేరకు లబ్ధిదారులకు ప్రయోజనాలు చేకూర్చేలా చర్యలు తీసుకుంటామంటారు. సో మొత్తానికి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు సంబంధించి అయితే ఈ ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేయడంతో ఇక వాళ్ళకు కూలీల కొరత కూడా తగ్గే అవకాశం అయితే ఉంది.